హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి మనది. ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మన హ్యాండ్స్ అన్నమాట. సో షార్ట్ హ్యాండ్స్ కాబట్టి అందులోనూ ప్లెయిన్ ఉంది కాబట్టి నేనేం చేశానంటే సేమ్ మనకు బ్యాక్ సైడ్ అయితే ఎలా వచ్చిందో సేమ్ అదే విధంగా అయితే నేను స్టిచ్ చేసేసానండి. కాకపోతే దీనికి వచ్చేసి ఏంటంటే లాంగ్ హ్యాండ్స్ ఉన్నాయి. ప్లెయిన్గా ఉన్న నో ప్రాబ్లం అండి. ప్లెయిన్గా ఉంటే ఏంటంటే ఇప్పుడు మనకు బాడీ పార్ట్లో వచ్చే చూడండి ఈ డిజైన్. సో ఈ డిజైన్ అంతా మనము పైన హ్యాండ్ పైన స్టిచ్ చేయొచ్చు. జస్ట్ మనకి బార్డర్ అయితే ఎలా ఉందో సో ఈ బార్డర్ అనేది మనం ఇక్కడ స్టిచ్ చేయొచ్చు. కాకపోతే ఇది ఎటు కాకుండా పైన డిజైన్ ఉండడం వల్ల అండ్ కనీసం మరి పైన డిజైన్ అలా వదిలేసి మరి ఈ బార్డర్ అయినా సెట్ అవుతుందా అని చూశానండి. కాకపోతే ఈ బార్డర్ అనేది మనము ఇక్కడ స్టిచ్ చేసిన ఈ లెంత్ కంటే ఇది ఎక్కువ ఉందన్నమాట. సో ఈ డిజైన్ ఈ బార్డర్ అనేది లెంత్ ఎక్కువ ఉందండి. సో ఇక్కడ డిజైన్ అయితే స్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో పైన ఈ ప్లెయిన్ బార్డర్ అనేది కొంచెం మిగులుతుందన్నమాట. సో మిగిలితే చూడ్డానికి గలీజ్గా ఉంటుందండి. ఫిల్ అయితే మొత్తం అన్న ఫిల్ అవ్వాలి, లేదు అంటే మొత్తం అన్న లీవ్ చేసేయాలి. కాకపోతే హాఫ్ హాఫ్ అనేది బాగుండదు అన్నమాట. అందుకనేసి నేను దీనికి ఏమని ప్లాన్ చేశానంటే సేమ్ డిట్టో అయితే దీనిలాగైతే కుట్టనండి. దీన్ని నేను ఎలా చేస్తాను ఇప్పుడు మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఈ బార్డర్ని చూడండి, ఇదన్నమాట. సో ఈ షుగర్ బీట్ లైన్స్ అండ్ మధ్యలో కుందన్ లైన్ ఇది వచ్చేసి మనం ఇక్కడ స్టిచ్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఈ లెంత్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అండ్ ఈ లెంత్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. సో కింద మీదికి ఇంతవరకు వస్తుందండి. సో ఇంతవరకు వచ్చినా బాగుండదు, జస్ట్ ఈ బార్డర్ వరకే రావాలి అంటే మనది కింద ఈ పార్ట్ ఉంది చూడండి, స్టోన్ లైన్ అండ్ ఇటు ఇటు షుగర్ బీట్స్ లైన్. సో ఈ లైన్ అనేది ఇక్కడ కుడదామని ప్లాన్ అయితే వేశాను. సో ముందు దీనికోసం అయితే నేను ఫస్ట్ స్టోన్ చైన్ అయితే పేస్ట్ చేసుకుంటానండి. స్టోన్ చైన్ అనేది పేస్ట్ చేసిన తర్వాత మనం ఆరిపోయిన తర్వాత మనం షుగర్ బీట్స్ అనేది కుట్టుకున్నాం అనుకోండి, సో సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్ సెంటర్ ప్లేస్ అండి. చూసారు కదండి, నేను రెండింటికైతే గమ్ పెట్టి అతికించుకున్నాను. సో ఫస్ట్ అయితే వీటిని ఆరనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే టైట్ చేసుకుంటాను అనమాట. టైట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి అంటే కిందికి ఇది బ్లౌజ్ హ్యాండ్ కింది పార్ట్ అన్నమాట. సో ఇక్కడ కూడా మనం స్టోన్ చైన్ అనేది యూస్ చేసామనుకోండి, మనకి ఎలా అంటే ఈ స్టోన్ చైన్ వల్ల మన శారీ అనేది చినిగిపోయే ప్రాబ్లం అనేది ఉంటుందండి. అందుకే స్టోన్ చేశాను. సో ఇక్కడ శారీ అనేది ఉండదు కాబట్టి, కానీ ఈ ప్లేస్లో శారీ అనేది టచ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ ప్లేస్లో ఈ హాఫ్ హాఫ్ ప్లేస్లోనైతే ఈ బీడ్స్ అయితే నేను స్టిచ్ చేసుకుంటానండి, ఈ టూ సైడ్స్ అన్నమాట. సో ఇవి ఎలా స్టిచ్ చేస్తానని చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని టైట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మనము పాత హ్యాండ్స్ లాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా అయితే కుడుతున్నానండి. సో అది వచ్చేసి కొంచెం 5 years back కుట్టిన బ్లౌజ్ కదండి. సో కొంచెం ఓల్డ్ మోడల్ అన్నమాట. మన లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు అయితే నేను ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు కాస్ట్ అనేది మళ్ళీ ట్రెండ్లోకి వస్తుంది. వచ్చిన దాన్ని అప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా యూస్ చేస్తున్నారు. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. చూసారు కదండి, నేనైతే మొత్తం స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇక్కడ కంటిన్యూస్ అన్నమాట. ఇదే విధంగా దీనికి కంటిన్యూస్ అండి, ఇలా కంటిన్యూస్. ఇప్పుడు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఈ బీడ్స్ అయితే యూస్ చేసుకుంటాను. చూసారు కదండి, నేనైతే ఇందులో 3 బీడ్స్ అయితే యూస్ చేస్తున్నాను. సేమ్ మనము షుగర్ బీడ్స్ అయితే ఎలా కుడతామో ప్రాసెస్ అయితే అదే ఫ్రెండ్స్, ఏ బీడ్స్ కుట్టినా కానీ.
ప్రాసెస్ మనం షుగర్ బీడ్స్ అనేది ఎలా కుట్టామో అదే ప్రాసెస్ అండి. ఒకవేళ ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నట్టయితే మాత్రం అర్థం కాకపోతే నేను షుగర్ బీడ్స్ అనేది ఎలా స్టిచ్ చేయాలో ప్రాసెస్ అయితే మీకు లింక్ మెన్షన్ చేస్తానండి. సో అక్కడ ఒకసారి చెక్ చేసుకోండి, క్లియర్గా ఉంటుంది. చూసారు కదండి, నేనైతే ఇలా చూసారుగా ఈ వైట్ కలర్ పర్ల్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను, ఈ సైడ్ అండ్ ఈ సైడ్ అనమాట. చూసారు కదండి, ఇలా హాఫ్ పార్ట్ మాత్రం ఇది, హాఫ్ పార్ట్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేనేం చేస్తానంటే, మనం స్టోన్ లైన్ ఆల్రెడీ పెట్టాను కదండి, స్టోన్ లైన్. నెక్స్ట్ వచ్చేసి ఇటు ఒక షుగర్ బీట్ లైన్ అండ్ ఇటు ఒక షుగర్ బీట్ లైన్ అనమాట. సో అటొకటి ఇటొకటి ఉంది కదండి. అలాగే ఇప్పుడు దీనికి కూడా నేను అటొకటి ఇటొకటి షుగర్ బీట్ లైన్ అయితే కుట్టుకుంటాను. మన ప్రీవియస్ వీడియోలలో నేను కొన్ని హింట్స్ అయితే ఇచ్చాను కదండి, షుగర్ బీట్స్ అనేది ఎలా కుట్టాలి అనేది. కరెక్ట్ అదే హింట్స్తో మీరు స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. చూసారు కదండి, నేనైతే ఇక్కడ 2 లైన్స్ షుగర్ బీడ్స్ అయితే కుట్టుకున్నానండి అటు ఇటు. సో ఇప్పుడు ఇదే విధంగా నెక్స్ట్ నేనేం చేస్తానంటే, ఈ లైన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ లైన్ అండ్ ఈ లైన్ అనమాట. సో ఈ లైన్ అయితే కుట్టనండి, లీవ్ చేసేస్తాను. కానీ ఈ లైన్ అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ బార్డర్కి ఒక లైన్ అనమాట. ఈ 2 లైన్స్ ఇప్పుడు నేనేం చేస్తానంటే షుగర్ బీడ్స్ అయితే ఈ విధంగా కుట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇదంతా ఒక పార్ట్ లాగా ఉండిపోతుందండి. అండ్ ఇది వచ్చేసి ఈ ప్లేన్ వదిలేస్తాను, ప్లేన్ వదిలేసి ఇక్కడ అనేది మళ్ళీ స్టిచ్ చేస్తాను అనమాట. మళ్ళీ సేమ్ షుగర్ బీడ్స్ లైన్స్ ఏనండి ఇక్కడ. అండ్ దానికి అటు ఇటు వచ్చేసి మనం గొలుసు కుట్టు అనమాట. So sugar bead line and గొలుసు కుట్టు అనేది రెండు కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో తెలిసిన ప్రాసెస్ ఏనండి, అందుకని టైం వేస్ట్ ఎందుకు అనేసి చూపిస్తానన్నమాట. సో ఇక్కడ ఒక లైన్ అండ్ ఇక్కడ ఒక లైన్ అనమాట. అండ్ దీనికి అటు ఇటు గొలుసు కుట్టు అండ్ వీటికి వీటికి కూడా గొలుసు కుట్టు. ఇదంతా స్టిచ్ చేసేసి తర్వాత ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదండి, నేనైతే దాదాపు అన్నిటికీ గొలుసు కుట్టు అయితే కుట్టుకున్నాను ఫ్రెండ్స్. గొలుసు కుట్టు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తానంటే ఈ ప్లేస్ అంతా వదిలేస్తానండి ఇలానే, దీన్ని అయితే ఏం స్టిచ్ చేయను అండ్ ఈ ప్లేస్ కూడా స్టిచ్ చేయను అనమాట. సో ఈ సెంటర్లో ఉన్న ఈ పార్ట్ని చూడండి, ఈ ఫ్లవర్స్ అండ్ ఈ డిజైన్. సో ఈ డిజైన్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని హైలైట్ చేస్తానండి. సో ఇది ఎలా హైలైట్ చేస్తాను ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో దీనికోసం అయితే నేను శారీలో మొత్తము మనకు సిల్వర్ షేడ్ ఉంది కదండి, అందుకనేసి నేను సిల్వర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను దీనికోసం. కదండి 2 లైన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తానంటే మొత్తం మన ఎడ్జ్ అయితే ఎలా ఉందో అదే మోడల్లో నేను టోటల్ దీన్ని అయితే నేను హైలైట్ చేసుకుంటానండి. అది ఎలా చేస్తాను అంటే, సో ఈ విధంగా అండి మనము ఎడ్జులతో వచ్చేసి మనము ఫ్లవర్ షేప్ అన్నమాట. ఈ డిజైన్ అయితే ఎలా ఉందో అదే విధంగా నేను ఎడ్జులతోటి జస్ట్ ఒక ఫ్లవర్ అయితే నేను ఈ షేప్ అయితే నేను స్టిచ్ చేసుకుంటానండి టోటల్ ఇదే విధంగా. సో టోటల్ గొలుసు కుట్టు అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. టోటల్ అండి ఇలా టోటల్ ఈ ఫ్లవర్ అండ్ మిడిల్ మనకు ఈ సెంటర్ సెంటర్ గ్యాప్ ఉంది చూడండి. ఈ సెంటర్ సెంటర్ గ్యాప్లో ఏం చేయాలంటే టోటల్ ఇలా హైలైట్ చేసుకోవాలి. హైలైట్ చేసుకున్న తర్వాత మనం సెంటర్లో వేరే ఏదైనా స్టిచ్ చేయొచ్చండి, మీ ఇష్టం. మీరు షుగర్ బీడ్స్ అయినా కానీ స్టోన్స్ అయినా కానీ ఏదైనా స్టిచ్ చేయొచ్చు అనమాట. కట్ బీడ్స్ అయినా కానీ ఏదైనా స్టిచ్ చేయొచ్చు. సో ఇదంతా నేను ఈ పార్ట్ అండి, ఈ పార్ట్ వరకు మాత్రమే స్టిచ్ చేసుకుంటాను. సో ఈ కింద అనేది స్టిచ్ చేయను అనమాట. ఈ ఫ్లవర్ అంతా కుట్టేసిన తర్వాత చూపిస్తానండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే నేను టోటల్ హైలైట్ చేసుకుంటానండి. చూడండి ఎంత లుక్ అనేది కొంచెం చేంజ్ అవుతూ వస్తుందండి. చూడండి ఎలా ఉందో. సో ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు వన్ ఫ్లవర్ అయితే మీకు చూపించాను కదండి ఎలా హైలైట్ చేసుకోవాలో. సో నేను ఇదే విధంగా ఏం చేస్తానంటే ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ అండ్ ఈ టోటల్ అంతా ఈ సెంటర్ పార్ట్ అంతా హైలైట్ చేసుకుంటానండి. టోటల్ అనేది హైలైట్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందనేది చూపిస్తాను.
చూసారుగా ఫ్రెండ్స్, అయిపోయిందండి. మధ్యలో ఈ ప్లేస్ అయితే మొత్తం ఫిల్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. నాకైతే పర్సనల్గా నేను చెప్తున్నానండి, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇలా మొత్తం అనేది మనం ఫిల్ చేసిన తర్వాత చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ ప్లేస్ అనేది నేను ఇలా స్టిచ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే వీటిలో షుగర్ బీట్స్ అండి, sugar beads or cut beads and ఇక్కడ నేను యూస్ చేసిన ఈ స్టోన్స్ అన్నమాట. అంటే ఈ కుందన్స్ అండి. ఈ కుందన్స్ అనేది యూస్ చేసి ఈ ప్లేస్ మొత్తం అయితే ఫిల్ చేస్తాను ఫ్రెండ్స్. అది ఎలా చేస్తాను అనేది చూపిస్తానండి. సో చూసారుగా, ఫస్ట్ అయితే ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మనకు ప్లేస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది, లెంత్ ఎక్కువ ఉంది అన్నప్పుడు షుగర్ బీట్స్ అయితే వాడడం బెటర్ ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లు ఇలాంటి వాటిలో కూడా వాడొచ్చండి. ఒకవేళ మీకు ఏంటంటే కొంచెమే ఉందిగా ప్లేస్, ఇక్కడ కట్ బీట్స్ యూస్ చేస్తాను అన్నా కూడా యూస్ చేసుకోవచ్చు ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లు అన్నమాట. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది అండి. కావాలని మీ చమ్కీస్ కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు మన దగ్గర ఏ ఐటమ్స్ ఉంటే ఆ ఐటమ్స్ తోటి నేను ఈ మొత్తాన్ని అయితే ఎలా ఫిల్ చేస్తానో చూపిస్తాను. చూసారు కదండి, ఇక్కడ నేనైతే 5 షుగర్ బీట్స్ అయితే తీసుకున్నానండి. ఇలా 5 షుగర్ బీట్స్ ఎడ్జ్కి అండ్ మధ్యలో ఒకటి టైట్ చేసుకోవడానికి. పర్లేదండి, ఇలా పెట్టేయచ్చు, ఎటు కదలదన్నమాట. కాకపోతే మధ్యలో కొంచెం స్టిచెస్ అనేది మనం వేసుకున్నాం అనుకోండి, ఇలా ఫిక్స్ అయిపోద్ది. సో మళ్ళీ ఇదే విధంగా నేనేం చేస్తానంటే మళ్ళీ ఇక్కడ అన్నమాట, ఇలా ఇదే విధంగా ఈ పెటల్ షేప్లో ఉన్న ఫ్లవర్స్ని మొత్తం ఫిల్ చేసుకుంటాను. 3 బీడ్స్ అనేది తీసుకుని మధ్యలో ఒక స్టిచ్ అన్నమాట. ఒకవేళ ఇలా ఈ బార్డర్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఇలా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ బార్డర్ అనేది మాకు లేదు అనిపిస్తే మాత్రం సేమ్ ఇదే డిజైన్ అండి. ఇదే డిజైన్ అయితే ఎలా స్టిచ్ చేశానో సేమ్ టు సేమ్ ఇదే డిజైన్ అనేది మీరు హ్యాండ్కి చేసేయండి. ఒకవేళ మీకు ఎల్బో హ్యాండ్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే ఈ బార్డర్ లెంత్ అనేది ఎంత ఉంది, ఈ బార్డర్ అనేది మీరు స్టిచ్ చేస్తే మీకు ఎంత లెంత్ వచ్చింది, ఈ లెంత్ అనేది మీరు ఇలా కొలుచుకుని జస్ట్ ఎక్కడి వరకు అయితే మీకు ఉందో ఇక్కడ నుంచి, సో ఇక్కడ నుంచి work అనేది మీరు స్టార్ట్ చేయండి ఇలా అన్నమాట. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. సేమ్ ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు ఇలా 3 3 బీడ్స్ అండి, ఈ 3 3 బీడ్స్ అనేది ఈ టోటల్ అనేది స్టిచ్ చేసేస్తాను. చూసారు కదండి, నేనైతే స్టిచ్ చేశానండి. చూడండి ఒక ఫ్లవర్ అయితే అయిపోయింది. సో ఇదే విధంగా మనకు ఎక్కడెక్కడైతే మనకు షుగర్ బీడ్స్ అవసరమో అందరంతా స్టిచ్ చేస్తానండి. ఆ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలాగో నేను ఇక్కడ కుందన్స్ అనేది పేస్ట్ చేశాను అనుకోండి ఫ్రెండ్స్, నాకు ఇలా మళ్ళీ స్టిచ్ చేయడానికి నాకు ప్రాబ్లం అవుతుందండి, మళ్ళీ అది ఆరే వరకు నేను వెయిట్ చేయాలి కాబట్టి. సో కుందన్స్ పని అంతా లాస్ట్కి చేద్దామంటే ప్రజెంట్ అయితే నేను ఏం చేస్తానంటే షుగర్ బీడ్స్ అనేది నేను ఎక్కడెక్కడ స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తానండి. టోటల్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఈ లైన్ అన్నమాట, ఇలా ఈ లైన్ ఇవై. సో ఎక్కడెక్కడైనా నాకు షుగర్ బీడ్స్ అనేది అవసరమో నేను మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను.
చూడండి, ఇదంతా షుగర్ బీడ్స్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి అంటే ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఉంది చూడండి, ఇలా చిన్న చిన్న గ్యాప్ అన్నమాట. ఈ చిన్న చిన్న గ్యాప్లో నేనేం చేస్తానంటే, సో ఇది వచ్చేసి కట్ బీడ్స్ అండి, ఈ కట్ బీడ్స్ అన్నమాట. సో వీటిలో అక్కడొకటి అక్కడొకటి ఇవి పేస్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లేస్ ఉంది చూడండి, ఈ ప్లేస్ అన్నమాట. ఇలాంటి ప్లేస్లో ఏం చేస్తానంటే మనము
ఇక్కడ తీసుకున్న బీడ్స్ కుందన్స్ అండి, ఈ కుందన్స్ అన్నమాట. సో ఇవి రెయిన్బో షేడ్ కుందన్స్ అండి. ఈ కుందన్స్ అనేది అక్కడ ఇక్కడ ఏదైనా ప్లేస్ మిగిలితే మాత్రం అలాంటి ప్లేస్లో నేను ఈ కుందన్స్ అయితే స్టిక్ చేసుకుంటాను. సో ఎలా చేస్తాననేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కట్ బీడ్స్ అండి. ఇప్పుడు నేను ఇక్కడైతే కట్ బీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మన గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి, కాటన్ థ్రెడ్. అండ్ ఈ ప్లేస్లోకి వచ్చేసి ఇలా అన్నమాట. ఇలా చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా కట్ బీడ్స్ అయితే ఇక్కడెక్కడ అంటే ఇలాంటి ఫ్లవర్ షేప్ అనేది కొంచెం కొంచెం ప్లేస్ ఎక్కడ ఉందో మన కట్ బీడ్స్ సరిపడంత ప్లేస్ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదండి. సో ఈ ప్లేస్ అంతా నేను కట్ బీడ్స్ అనేది ఫిల్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి మన ఇలా కొంచెం కొంచెం ప్లేస్ అండి, ఇలా స్మాల్ స్మాల్ సెంటర్ ప్లేస్ని చూడండి. మన పెటల్స్ అనేది పైకి వచ్చాక సెంటర్లో కొంచెం ప్లేస్ ఉంది. సో ఇలాంటి ప్లేస్లో ఏం చేస్తానంటే నేను రెయిన్బో షేడ్ ఉంది చూడండి, ఆ కుందన్స్ అయితే స్టోన్ చేసుకుంటానండి. ఇలా ఇక్కడ జస్ట్ ఇలా స్టిక్ చేసుకుంటానండి, అంతే, ఏం లేదు. మనం గమ్ పెట్టామా అతికించామా అంతే. చూసారు కదండి, నేనైతే ఇలా పేస్ట్ చేసుకున్నాను ఇక్కడ అన్నమాట. ఈ ప్లేస్ అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి పేస్ట్ చేసుకున్నానండి. అండ్ ఇదే విధంగా కట్ బీడ్స్ అయితే నేను స్టిచ్ చేస్తుంటాను. టోటల్ అనేది గమ్ మారిపోయినాక లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అండ్ టోటల్ బ్లౌజ్ అండి, ఆ వైపు ఈ వైపు మొత్తం అయితే నేను పేస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాసులు అన్నమాట. కాసులు అనేది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తానండి. ఆ బ్లౌజ్ నేను పైన చేశాను, కానీ దీనికి వచ్చేసి కింది వైపు చేస్తున్నాను అన్నమాట. ఒక కాసు అయితే ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్నానండి. దీనికోసం నేనేం చేస్తున్నానంటే మన నీడిల్ తోటి 2 క్లాత్ అటు ఒక స్టిచ్, అటు 2 స్టిచెస్ అండ్ ఇటు 2 స్టిచెస్ అన్నమాట. ఎందుకన్నా సేఫ్టీ కోసం అని 2 2 అయితే చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి వచ్చేసి మిడిల్లో మనకు 2 షుగర్ బీడ్స్ అన్నమాట. జస్ట్ 2 షుగర్ బీడ్స్ అనేది తీసుకొని మధ్యలో ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుందండి, ఎటు కదలదన్నమాట. చూసండి ఇలా అన్నమాట. ఇలా నేను టోటల్ అయితే స్టిచ్ చేసుకుంటాను. చూసారు కదండి, లాస్ట్కి బ్లౌజ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. కాస్ అనేది మనము కింద యాడ్ చేయడం వల్ల లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో నాకు తెలియదండి, కానీ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి దానికన్నా. సో వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా. బాయ్ మరి.